ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎట్టకేలకు గుడివాడలో అడుగుపెట్టిన kodali nani ఎందుకు అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా kodali nani పైన మీ అభిప్రాయం ఏంటి? అరెస్ట్ కావాలని కోరుకుంటున్నారా, వద్దని కోరుకుంటున్నారా అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే kodali nani, ఇక ఆయన గురించి పూర్తిగా ఏం చెప్పవసరం లేదు కదా, మీకు అందరూ తెలుసు. గతంలో మంత్రిగా చేశారు. సరే, మంత్రిగా ఉన్నా మంత్రి కాకపోయినా ఆయన మాటకు మాత్రం మామూలుగా ఉండదు. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే andhra pradesh రాజకీయాల ముఖ చిత్రాన్ని మార్చేశారు. ఏ విధంగా? ఏదో అభివృద్ధి పదంలోనూ ఇంకో తరంలోనూ కాదు, కేవలం మాట్లాడే తీరు, ఆ పందా చూసారా? ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడనటువంటి భాషను ఉపయోగించి తన ప్రత్యేకతను చాటుకున్నాడు. అయితే ఓటమి చెందిన తర్వాత మాత్రం మరి అదే తరహాలో ఉంటారేమో అని అనుకుంటే లేదు లేదు, అందరిలాగానే అయిపోయాడు. సో అక్కడే కొంతమంది షాక్ తిన్నారు. సో ఆఖరిగా ప్రజలందరూ kodali Naniని చూసింది ఎప్పుడండి? నాకు తెలిసి వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ సందర్భంగా వచ్చారు చూసారా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వెళ్ళారు. అప్పుడు కొన్ని ఛానల్స్ వారు కూడా ప్రశ్నించారు, ఏంటంటే మీరు కనిపించట్లేదు, చాలా కాలం అయిపోయిందంటే, ఏముందమ్మా మా ఉద్యోగం పీకేశారుగా అని చెప్పేసి కూడా ఓపెన్గానే మాట్లాడారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు kodali Nani గారు ఏమైపోయారో తెలియదు. అఫ్కోర్స్ అప్పుడప్పుడు కొన్ని పిక్స్ వస్తూ ఉన్నాయి, ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నది ఇదంతా కూడా. సో ఇప్పుడు మరి గుడివాడలో అడుగుపెట్టారండి. ఎందుకు వచ్చారు ఏంటి అంటే ఒక కేసుకు సంబంధించి కోర్టులో బెయిల్ తెచ్చుకోవడం కోసం వచ్చారు. ఇంతకీ ఏ కేసు ఏంటి అంటే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రావి వెంకటేశ్వరరావు, ఆయనకు సంబంధించిన షాపు లేకపోతే ఆఫీస్ పైన అనుకుంటా దాడికి పాల్పడిన కేసు. అయితే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ముందస్తు బెయిల్ కోసం అనమాట. ఆల్రెడీ ఈయన హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పిందంటే మీరు ఇక్కడ కాదు కింది కోర్టుకు వెళ్ళండి అని చెప్పేసి అన్న. సో ఆ క్రింది కోర్టుకి ఈరోజు వచ్చి ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి కదా, డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. ఇది పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. ఈరోజు ఆయన అక్కడికి వచ్చిన మీరు విజువల్స్లో చూడొచ్చు, ఆయన నడుంకి ఒక బ్యాండ్ వేసుకున్నారు. సో అంటే ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదు, కొంచెం నిదానంగా కోలుకుంటున్నాడు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సాధారణంగా 4 సార్లు అండి ఆయన ఎమ్మెల్యేగా చేసింది, ఒకసారి కాదు 2 సార్లు కాదు, కంటిన్యూస్గా 4 టైమ్స్ ఎమ్మెల్యే అయినాడు. అటువంటి ఆయనకి ఎంత మంచి క్యాడర్ ఉంటుంది, ఉండాలి కూడా. సో ఇప్పుడు ఎవరికి కూడా చెప్పకుండా డైరెక్ట్గా సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆయనకి బాగా అనుచర వర్గంగా క్లోజ్గా ఉండేవాళ్ళు సైతం కూడా పార్టీని వీడేశారట. ఆల్రెడీ మనం దీనిపైన గతంలో వీడియో చేసుకున్నాం. ఒక ముస్లిం వ్యక్తి కొడాలి నానికి ప్రధాన అనుచరుడు. ఆయన కూడా ఈయన వ్యాఖ్యల వల్ల, ఈయన వ్యవహార శైలి వల్లే నేను ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు అని చెప్పేసి ఆ పార్టీలోంచి బయటకు వచ్చేసారు. సో ఆ విధంగా సొంత క్యాడరు, 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి దగ్గర ఉన్న సొంత క్యాడర్ కూడా బయటకు వచ్చేసారు అంటే ఇక ఏ విధంగా విరక్తి చెందారు అంటే ఇంక ఈయన రాజకీయాలకు పనికిరాడు అనే ఉద్దేశంతో బయటకు వచ్చారా, ఏ రకంగా వచ్చారు? సో ఇప్పుడు మరి ఎవరికి కూడా అనుచర వర్గానికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్గా వచ్చారు. సో అఫ్కోర్స్ చూస్తారుగా, చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక ఆయన దగ్గరికి వెళ్తారుగా. సో ఇదంతా కూడా పని పూర్తి చేసుకొని సాయంత్రం, అంటే ఇప్పుడు ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది అనుకోండి, ఇంటికి వెళ్తారట. ఈ నైట్ అక్కడే స్టే చేస్తారట. సో అనుచర వర్గం కొంత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందిగా, ఇప్పుడు ఆయన వెళ్ళి కలుస్తారు. మరి ఏదో మాటామంతీలు ఉంటాయిగా. జరిగిన తర్వాత ఇక డైరెక్ట్గా రేపు మరలా తిరుగు ప్రయాణం హైదరాబాద్కి చేరకబోతున్నారట. ఇది ఆయన షెడ్యూల్. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు, ఇప్పుడు అసలు పార్టీలో యాక్టివ్గా ఉన్నారా లేరా? యాక్టివ్గా ఉంటే ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు నిర్వహించాలి. సరే నిర్వహించాలి, ఇప్పుడు ఆయనకు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి సో తర్వాత అయినా సరే నిర్వహిస్తారేమో, కానీ రాజకీయాల్లో కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా అనేది చాలా కీలకమైన అంశాలు. ఎందుకంటే ఇప్పుడు ఆయన నమ్ముకొని ఆ అనుచర వర్గం అప్పట్లో పేటరేగిపోయారు కదా, మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి, ఇవాళ ఎవరు నమ్ముకుంటారు? సో ఇప్పుడు అలా సడన్గా అసలు ఒకవేళ kodali nani కనుక రాజకీయాలకు దూరం అయితే ఆల్టర్నేట్ ఆప్షన్ కింద అక్కడ ycp కి నాయకుడు ఎవరైనా ఉన్నారా, వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉందా? పైగా ఒక విధంగా చెప్పాలి అంటే ycp లో కమ్మ సామాజిక వర్గం నుంచి గట్టిగా వాయిస్ వినిపించేది కొడాలి నానియే. సో అఫ్కోర్స్ ఆయన వల్లనే వల్లభనేని వంశీ రావడం కావచ్చు, అలా తర్వాత దేవినేని అవినాష్ కావచ్చు, అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో వల్లభనేని వంశీ ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో ఇప్పుడు ఈయన తర్వాత kodali nani గారైనా వెళ్ళబోతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం క్యాడరు ప్రధానంగా ఎదురు చూస్తుంది ఏంటి అంటే kodali nani అరెస్ట్ ఎప్పుడు, kodali nani అరెస్ట్ ఎప్పుడు అని చెప్పేసి. అంతెందుకు, నాకు తెలిసిన వ్యక్తే, మన ఇంటి దగ్గర ఉండే వ్యక్తే పరిమాల వచ్చి అడుగుతున్నారు, ఏంటి కొడాలి నానిని ఏమైనా అరెస్ట్ చేస్తున్నారా చేయట్లేదా, ఏంటండి ఏమైనా సమాచారం ఉందా అని చెప్పేసి. సో ఆ విధంగా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు. పైగా ఆ వ్యక్తి ఎవరు, kodali nani నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఇట్లా అసలు ఆ నియోజకవర్గం కాని వాళ్ళు కూడా చాలామంది ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు జరగబోతుందా ఆయన అరెస్టు అని చెప్పేసి. అంటే తెలుగుదేశం పార్టీ క్యాడరు ఆ రకంగా ఆయన పైన ఆగ్రహంతో ఉన్నారు. దానికి గల ప్రధాన కారణం ఏమి లేదు, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని టార్గెటెడ్గా ఆ లాంగ్వేజ్ కూడా అరే తురే ఊరే, ఇక కొన్ని బూతులు కూడా ఉంటాయి, ఎవడమ్మ డాషు ఆడమ్మ డాషు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండేవాడు కదా. సో ప్రజలకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు అనే దానికంటే కూడా ఈ మీడియా ముఖంగా చేసిన వ్యాఖ్యలే ప్రధానంగా శత్రువులను క్రియేట్ చేసినాయి.
సో ఇప్పుడు మరి ఈ పరిస్థితుల్లో కొడాలి నానికి ఒకవేళ ముందస్తు బెయిల్ రాకపోతే ఏం జరగబోతుంది అంటే వీళ్ళు ఇప్పుడు భయపడుతున్నారా? మరి అప్పుడు దాకా కొడాలి nani గారు ఏమన్నారు ఎన్నికలకు ముందు వరకు కూడా, సో ఎవరిని టచ్ చేస్తావో టచ్ చేయి చూస్తాం, వల్లభనేని వంశీని టచ్ చేస్తావా లేకపోతే జోగి రమేష్ని టచ్ చేస్తావా, ఎవరిని టచ్ చేస్తావో టచ్ చేయని చెప్పేసి లోకేష్ గారికి ఛాలెంజ్ విసిరారు. మరి ఇప్పుడు ఆ ఛాలెంజ్లు కాస్త ఏమైపోయినాయి, వల్లభనేని వంశీ ఆల్రెడీ లోపల ఉన్నాడు, జోగి రమేష్ని స్టార్టింగ్లోనే ఒక కేసుకు సంబంధించిన దాంట్లో వాళ్ళ అబ్బాయిని వేశారు. వేసిన తర్వాత ఆయన ఏమో సామాజిక వర్గాలు తెరబైకి తీసుకొచ్చి మాట్లాడారు. అఫ్కోర్స్ ఇవన్నీ కూడా ప్రక్క ప్రక్క నియోజకవర్గాలే, మరలా గన్నవరం అటు పక్కన గుడివాడ గటు పక్కన ఉంటుంది, పెడనేమో గుడివాడకి ఇటు ప్రక్కన ఉంటుంది. సో ఈ ప్రకారంగా వీళ్ళే ప్రధానంగా ఏంటి అంటే ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఈ ycp కేడర్లోని నాయకులే ఈ రకంగా మాట్లాడి చివరికి ఆ పార్టీ ఓటమి చెందేసరికి ఎవరు ఎక్కడున్నారో కూడా అర్థం కావట్లా, ఎక్కడ దొక్కలు అక్కడే గప్చిప్ అన్నట్టుగా ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అఫ్కోర్స్ వీళ్ళకి లోపల ఇంటర్నల్గా కమ్యూనికేషన్స్ ఉంటాయి, అది వేరే విషయం అనుకోండి. సో ఎనీహౌ ఇక్కడ ప్రధానంగా గుడివాడ నుంచి kodali Nani పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే సొంత నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టడానికి ఆలోచించే పరిస్థితి. అఫ్కోర్స్ కొంతకాలం ఆయనకి ట్రీట్మెంట్ కోసం ముంబై వెళ్ళారు, అయిపోయింది. కానీ అసలు సొంత ఊరికి కూడా దూరం అయిపోయే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు అంటే అది స్వయంకృతాపరాధం కాదంటారా? వాళ్ళ నోటి దూల కాదంటారా? ఇది ఖచ్చితంగా ముమ్మాటికి వాస్తవమే. అది వాళ్ళ వరకే కాదు, ఆ పార్టీకి కూడా ముప్ప తిప్పలు తెచ్చిపెట్టిన పరిస్థితి ప్రతి ఒక్కరు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడరేమో ఓ పక్కన ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఫైనల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ kodali Nani పరిస్థితి అయితే మాత్రం కొంచెం అంటే ఇప్పుడిప్పుడే కుదురుపడుతున్నట్టుగా చూడగానే అనుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది ఏంటి, మరి అప్పుడు ముందస్తు బెయిల్ కోసం ఆయన అప్లై చేసుకుంటే బెయిల్ వస్తుందా? అయితే ఒక సెన్సేషన్ అయితే మాత్రం అతి త్వరలో జరగబోతుంది అన్నట్లుగా నాకు ఇంటర్నల్గా అందిన ఇన్ఫర్మేషను. సో మరి అది kodali Nani అరెస్ట్ కాబోతుందా, ఇంకా ఎవరు అరెస్ట్ కాబోతున్నారు, దానికి మాత్రం మంచి టైం పెట్టుకునే పెడతారు అన్నట్లుగా ఉంది. మరి అది ఆ టైం ఎప్పుడు ఏంటి అనేది మాత్రం చూడాలి. సో మొత్తం మీద ఇక్కడ కృష్ణా జిల్లాలో మరి నాకు తెలిసి kodali Nani ఒకప్పుడు తిరుగులేని నాయకుడిగా ఉన్న వ్యక్తి కూడా ఆ జిల్లాలో కాదు కదా ఆ నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితిగా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఎటువంటి పరిస్థితులు భవిష్యత్తులో తలెత్తబోతున్నాయి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా తీవ్రమైన వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం పైన అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ప్రజల్లో ఏ విధంగా ఉంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఈ నేపథ్యంలో మరి చూద్దాం, గుడివాడకి kodali Nani మరలా వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటారా లేకపోతే రాజకీయాలకి రామ్ రామ్ పాడేస్తారా, ఏం చేయబోతారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎట్టకేలకు గుడివాడలో అడుగుపెట్టిన kodali Nani ఎందుకు అంటే అప్పుడు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏమో కాదులే మీరు కింద కోర్టుకి వెళ్ళండి అంటే కింద కోర్టుకి ఇప్పుడు డాక్యుమెంట్ సబ్మిట్ చేయడానికి వచ్చారు. ఈ నైట్ కంప్లీట్ చేసుకుని తెల్లారి వెళ్ళిపోతారంట. మరి దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.